ఇక్కడే ఫ్రెష్ అయ్యి వెళ్ళాలనుకుంటే మీకు హాట్ వాటర్ అవసరం అవుతే హాట్ వాటర్ పెడతాం. 4 బాత్రూమ్స్ని పెట్టాము, ఎక్కువ మంది వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా. అండ్ ఇంకొకటి మన దగ్గర అవైలబుల్గా ఉండేది ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం ప్రతి టెంట్లో ఒక సింగిల్గా ఒక బోర్డు ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకునే విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ కింద మనం బెడ్ మీద పడుకునే ఫీలింగ్ రావడం కోసం అని 2 స్పాన్సర్స్ని ఇలా పెట్టాము. అక్కడ ప్రొజెక్టర్ ఆన్ చేసి అండ్ అక్కడ మీకు సాంగ్స్ పెట్టుకొని అలా చూసుకుంటూ మీరు ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేయవచ్చు. చాలా ప్లేస్ ఉంటుంది. క్యాంపర్ని మీరు ఎక్కడ నచ్చితే అక్కడ అరేంజ్ చేసుకోవచ్చు.
పిల్లలు ఏంటంటే టెంట్ హౌస్ కావాలన్నారని చెప్పి నేను వచ్చా. అలాంటిది వన్ డే అనుకుని 3-4 డేస్ ఇక్కడే ఉందాం అనుకున్నా. అంత సర్వీస్ కూడా చాలా బాగుంది. స్టాఫ్ కూడా అందరూ కూడా మంచి రెస్పాన్సిబుల్గా మంచిగా ట్రీట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. పక్కా సాటిస్ఫై అవుతారు. ప్రైజెస్ కూడా చాలా లోయెస్ట్ ప్రైజెస్. పక్కనే రెస్టారెంట్ కూడా, ఫుడ్ కూడా చాలా బాగుంది అది పక్కన రెస్టారెంట్లో.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. మేము కొత్తగా అరకులోని టెంట్ హౌస్ని పెట్టాము. మా టెంట్ హౌస్ యొక్క లొకేషన్ ఎక్కడ, మా టెంట్ హౌస్లో ఏమేమి ఉంటాయి అండ్ మా టెంట్ హౌస్ లోపల ఎలా ఉంటుందో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మన టెంట్స్కి మీరు రావాలనుకుంటే, ఒకవేళ మీరు వైజాగ్ నుంచి వచ్చే రూట్లో ఫస్ట్గా అల్లూరి రిసార్ట్స్ దాటాక రెయిన్బో రెస్టారెంట్ కనిపిస్తుంది మీకు. రెయిన్బో రెస్టారెంట్కి వచ్చాక మన టెంట్స్కి వచ్చేసినట్టే. మన టెంట్స్ ఎంట్రీలోనే రెయిన్బో టెంట్స్ అని నేమ్ ఇచ్చి ఏమేమి అవైలబుల్గా ఉంటాయో వాటిని ఇలా పెట్టడం జరిగింది. మన దగ్గర క్యాంప్ ఫైర్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది అండ్ ఫుడ్ కూడా దొరుకుతుంది. ఫుడ్ కనుక బయట నుంచి తెచ్చుకొని తినొచ్చు, లేదు మేము ఇక్కడే తింటాం అనుకుంటే రెయిన్బో రెస్టారెంట్కి వెళ్ళి కూడా తినొచ్చు. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. టెంట్స్ ఇన్సైడ్ ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు మనం రాగానే మన టెంట్స్ అవుట్ సైడ్ నుంచి చూస్తే మన టెంట్స్ చుట్టూగా ప్రహారీ ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. వెహికల్స్ పెట్టుకోవడం కానీ ఫుల్గా సెక్యూర్గా ఉంటుంది. అండ్ మనం ఎంట్రీ అవ్వగానే ఓపెన్గా ఉండకుండా గేట్ అనేది ఉంటుంది. మనం ఇన్సైడ్ చూసినట్లయితే ఎంట్రీలోనే ఒక సీసీటీవీ కెమెరాని పెట్టడం జరిగింది. అలాగే మన బాత్రూమ్స్ విషయానికి వస్తే 4 బాత్రూమ్స్ని పెట్టాము. ఎక్కువ మంది వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మొత్తం 4 బాత్రూమ్ని అరేంజ్ చేసాము. ఒకవేళ మీరు వెహికల్స్ వచ్చినట్లయితే పార్కింగ్ చేసుకోవడానికి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫుల్గా స్పేస్ ఉంది. ఇప్పుడు మన టెంట్స్ ఇన్సైడ్కి వెళ్తే కింద సిమెంట్ ప్లాట్ఫామ్ అనేది వేసాము, దాని మీద టెంట్స్ పెట్టడం జరిగింది. సో వర్షం వచ్చినా కానీ కింద బురద పడడం ఇలాంటి ఏమి ఇబ్బంది ఉండదు. అండ్ మీరు ఇక్కడ వచ్చిన తర్వాత కాలు క్లీన్ చేసుకొని లోపల వెళ్ళడానికి మ్యాట్స్ అనేది పెట్టాము. ప్రతి టెంట్లోనే ఇలా పెట్టడం జరిగింది. అండ్ ఇంకొకటి మన దగ్గర అవైలబుల్గా ఉండేది ఛార్జింగ్ పెట్టుకోవడం కోసం ప్రతి టెంట్లో ఒక సింగిల్గా ఒక బోర్డు ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకునే విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ చూసినట్లయితే మన దగ్గర మ్యూజిక్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ మ్యూజిక్ నైట్ టైం అయితే సాంగ్స్ వేసుకొని మీరైతే ఎంజాయ్ చేయొచ్చు. ఇంకొకటి మన దగ్గర ప్రొజెక్టర్ స్క్రీన్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ నుంచి అక్కడ ప్రొజెక్ట్ అవుతుంది. అక్కడ స్క్రీన్ లో మీరు చూసుకోవచ్చు అరకులోని culture activities, Dhimsa programs night time. ఇక్కడ చైర్స్ పెట్టుకొని చూడొచ్చు. అండ్ ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి కదా, వీటి మీద కూర్చొని కూడా చూడొచ్చు. మీరు ఒకవేళ మన టెంట్స్ కి రావాలనుకుంటే మీ ఫ్రెండ్స్ తో రావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ తో రావచ్చు, కపుల్స్ కూడా రావచ్చు మన టెంట్స్ లో. టెంట్ ఇన్సైడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఇప్పుడు అండి. ఫస్ట్ గా మనం టెంట్ లోపల వెళ్ళే ముందు జిప్ ఓపెన్ చేసాక లోపల మస్కిటో నెట్ ఉంటుంది, ఇంకొక లేయరు, దాన్ని కూడా మనం ఓపెన్ చేసాక ఇన్సైడ్ చూసినట్లయితే లోపల చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇప్పుడు ఇన్సైడ్ మీరు చూసారు కదా, లోపల ఎంటర్ అవ్వగానే ఈ స్పేస్ ఎంతలా ఉంటుందంటే ముగ్గురు దర్జాగా పడుకోవచ్చు ఈ ప్లేస్లో. ఇంకా ఇందులో మనం ఒక థిక్ బ్లాంకెట్ని ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాటితో పాటు 2 పిల్లర్స్ అయితే ఇస్తాము. కింద కూడా ఒక థిక్ బ్లాంకెట్ని పెట్టడం జరిగింది. నెక్స్ట్ కింద మనం బెడ్ మీద పడుకొని ఫీలింగ్ రావడం కోసమని 2 స్పాన్సర్స్ని ఇలా పెట్టాము. టెంట్ లోపల అయితే ఇలా ఉంటుంది, చూసారు కదా. ఇంకా ఇటువైపుగా చూస్తే టెంట్స్ని ఇంకా అటు కూడా పెట్టాము, ఇంకా ఇటువైపుగా కూడా పెట్టాము. ఇందులో టోటల్గా 5 టెంట్స్ని పెట్టాము. సో ఇక్కడ కూడా మీరు ఇక్కడ స్పేస్ ఉంది కదా, ఇక్కడ మీరు క్యాంప్ ఫైర్ని కూడా వేసుకోవచ్చు. ప్రతి టెంట్ ముందు ఇలా స్పేస్ ఉంటుంది. ఇందాక అక్కడ చూపించిన విధంగానే ఇక్కడ కూడా ప్రతి టెంట్స్ ముందు ఇలా మ్యాట్స్ పెట్టాము. అండ్ నైట్ పూట కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇలా లైట్స్ని అరేంజ్ చేసాం. మనకి టెంట్స్కి ఇటువైపుగా ఇటు కూడా కొంచెం స్పేస్ ఉంది మనకు. చెట్లు మధ్యలో ఇలా ప్రశాంతంగా చెట్లు నీడ మధ్యలో కూర్చొని మీరు ఇందులో కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇటు కూడా బాత్రూమ్స్ని పెట్టడం జరిగింది. అండ్ బాత్రూమ్స్ విషయానికి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. మార్నింగ్ టైము బ్రష్ చేసుకోవాలనుకున్నా కానీ బయటనే మీరు బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ ఇక్కడ చేసుకోవచ్చు. లేడీస్కి ఇంకా జెంట్స్కి బాత్రూమ్స్ని అయితే వేరే వేరేగా ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మీరు మార్నింగ్ టైం కానీ ఇక్కడే ఫ్రెష్ అయ్యి వెళ్ళాలనుకుంటే మీకు హాట్ వాటర్ అవసరం అవుతే దానికి ఒక ఎక్స్ట్రా ఛార్జ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడే హాట్ వాటర్ పెడతాం. నైట్ టైం మనం టెంట్స్ చూసినట్టయితే ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే కలర్ఫుల్ లైటింగ్స్తో చుట్టూగా చూడటానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇందాక మీకు చెప్పినట్టు నైట్ టైం ఎలా ఉంటుందంటే ఇటుపక్క టెంట్స్కు కలర్ఫుల్ లైటింగ్స్తో అరేంజ్ చేసాము. ఇంకా అలాగే ఇటువైపు కూడా ఆ చెట్ల కింద కలర్ఫుల్గా కనిపించడం కోసమని అక్కడ ఒక లైట్ పెట్టాము. అండ్ ఇటువైపుగా ఇక్కడ ఒక లైట్ సేమ్ అలానే పెట్టాము. మ్యూజిక్ ఉంటుందని చెప్పాను కదా, నైట్ టైం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను మీకు. అక్కడ ప్రొజెక్టర్ ఆన్ చేసి అండ్ అక్కడ మీకు సాంగ్స్ పెట్టుకొని అలా చూసుకుంటూ మీరు ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేయవచ్చు. చైర్స్ కూడా ఉంటాయి, మీరు చైర్ మీద కూర్చొని చూడాలన్నా చూడొచ్చు, అండ్ వీటి మీద కూర్చొని చూడాలన్నా చూడొచ్చు. అండ్ ఇటువైపుగా క్యాంప్ ఫైర్ని పెట్టుకుంటూ ఇక్కడ కూర్చొని మీరు అక్కడ ఒకవైపు క్యాంపైర్ ని ఎంజాయ్ చేస్తూ మూవీ చూడొచ్చు. అండ్ నార్మల్ గా ఇక్కడ కూర్చొని కూడా చూడొచ్చు. ఇటువైపు కూడా చాలా స్పేస్ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీగా అక్కడ క్యాంపర్ ని పెట్టి ఉంటారు ఇంతకు ముందుగా. నచ్చిన చోట పెట్టుకోవచ్చు, చాలా ప్లేస్ ఉంటది. క్యాంపర్ ని మీరు ఎక్కడ నచ్చితే అక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. చుట్టుపక్కల మొత్తం ఇలా కలర్ఫుల్ గా లైటింగ్స్ తో చాలా బాగుంటది. అండ్ ఇదే ఈ లోపల ఈ విధంగా ఉండి చాలా బాగుంటది.
మన దగ్గర క్యాంపింగ్ టెంట్ దగ్గర అయితే వైజాగ్ నుండి బ్రదర్ అయితే వచ్చున్నారు. 3 డేస్ ఇక్కడే ఉంటున్నారు స్టే. సో బ్రదర్కి అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది అనేసి.
నేను వచ్చి 2 డేస్ అవుతుంది. ఇక్కడ 2 డేస్ ఉన్నా, చాలా బాగుంది. ఎలా అంటే నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఫ్యామిలీకి వేరేగా వేరే వేరే వాష్రూమ్స్, జెంట్స్కి ఇక్కడ వేరే వాష్రూమ్స్, నెక్స్ట్ హాట్ వాటర్ కూడా వీళ్ళు సప్లై చేస్తున్నారు. పక్కనే రెస్టారెంట్ కూడా, ఫుడ్ కూడా చాలా బాగుంది అది పక్కన రెస్టారెంట్లో. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్ మనకి పిల్లలు ఆడుకోవడానికి అంతా కూడా అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. పక్కా సాటిస్ఫై అవుతారు. ప్రైజెస్ కూడా చాలా లోయెస్ట్ ప్రైజెస్. ఇంకోటి ఏంటంటే నేను జస్ట్ పిల్లలు ఏదో అంటే 10 అంటే ఎప్పుడు 4 గదుల మధ్యలో ఉంటాం మనం. ఇప్పుడు టెంట్ హౌస్ అంటే మనకి బాగుంటుంది, అదొక ఎంజాయ్మెంట్ మూమెంట్ అంతే. అది కూడా పిల్లలు ఏంటంటే టెంట్ హౌస్ కావాలన్నారని చెప్పి నేను వచ్చా. అలాంటిది వన్ డే అనుకుని 3-4 డేస్ ఇక్కడే ఉందాం అనుకున్నా. అంత సర్వీస్ కూడా చాలా బాగుంది. స్టాఫ్ కూడా అందరూ కూడా మంచి రెస్పాన్సిబుల్గా మంచిగా ట్రీట్ చేశారు.
అన్నీ అయితే ఫుల్గా సాటిస్ఫాక్షన్ అనమాట. విన్నారు కదా మీరు కూడా. వెంటనే డిస్ప్లే నెంబర్ ఉంది, కాల్ చేసి బుక్ చేసుకోండి.